Hi friends, welcome to my YouTube channel. Paneer curry recipe. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 100 గ్రామ్స్ పన్నీరు, ఒక కప్పు ఆయిల్ వేయాలి. పచ్చిమిరపకాయలు వేయాలి. ఆనియన్స్ వేయాలి. 2-3 నిమిషాలు వేయించాలి ఆనియన్స్ని. 4 టమాటాలు వేయాలి. బాగా వేయించాలి. 1 కప్పు పుదీనా వేయాలి. 1 కప్పు జీడిపప్పు వేయాలి. బాగా వేయించాలి. తరువాత గ్రైండ్ చేయాలి. ఆనియన్స్, టమాటా, పుదీనా పేస్ట్ రెడీ. 1 cup oil, 1 tea spoon కారం, 1 tea spoon salt, 1 tea spoon పసుపు బాగా మిక్స్ చేయాలి. పన్నీర్ ముక్కలు వేయాలి. బాగా మిక్స్ చేయండి. 2-3 నిమిషాలు అలా వేయించాలి పన్నీర్ ముక్కల్ని. 1 కప్పు ఆయిల్, బిర్యానీ దినుసులు, టమాటా, ఆనియన్స్ పేస్ట్ వేయాలి. 1 table spoon garlic, 1 table spoon కారం, 1 table spoon salt, 1 table spoon పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి.
1 tablespoon garam masala. 5-6 నిమిషాలు ఫ్రై చేయాలి. బాగా మిక్స్ చేయాలి, అడుగంటకుండా బాగా కలపండి. 1 కప్ వాటర్ వేయాలి. బాగా మిక్స్ చేయాలి. డ్రై చేసిన పన్నీర్ ముక్కలు వేయండి. బాగా కలపండి. 5 లేదా 10 నిమిషాలు బాగా కుక్ చేయండి. ఫైనల్గా పన్నీర్ కర్రీ రెడీ. కొంచెం కొత్తిమీర వేయండి. Paneer curry ready. Bagara rice recipe. 2 గ్లాసుల basmati rice, 1 cup oil, biryani దినుసులు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, 1 టమాటా, కొంచెం పుదీనా, 1 tablespoon garlic, 2 glasses basmati rice. బాగా మిక్స్ చేయాలి. 2 గ్లాసులు రైస్కి 3 గ్లాసెస్ వాటర్ వేయాలి. బాగా మిక్స్ చేయాలి. 5 లేదా 10 నిమిషాలు కుక్ చేయాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి.
5 లేదా 10 నిమిషాలు బాగా కుక్ చేయండి. ఫైనల్లీ కొంచెం రెడ్ కలర్, ఎల్లో కలర్, పుదీనా, నెయ్యి వేయాలి. Finally bagara rice ready. Bagara rice paneer curry super combination. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.